బాన్సువాడ కాన్స్టిట్యున్సీ జల్లపల్లి గ్రామస్తుడైన హకీం చాలా సేవ కార్యక్రమాలు చేస్తున్నాడు, సేవాభావంతో పనిచేస్తున్నాడు. తన కుటుంబం బీద కుటుంబం అయినా కూడా ఇతరులకు సహకరించాలనే ఉద్దేశంతో చేస్తున్నాడని చెప్పి తన పేర్లు పేరు వినపడితే మనకు స్టూడియోకు ఖుల్లం ఖుల్లాకు వచ్చారు. నమస్కారం అండి హకీం గారు.
నమస్తే
మీరు ఎప్పటి నుండి సా సహకారి గరీబు బీద వాళ్ళకు సహకరిస్తున్నారు?
సార్. మేము బీద కుటుంబంలో పుట్టాము. వాళ్ళ కుటుంబంలోనే ఆ కుటుంబంలోనే పెరిగాము. బీదోళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మా మనసుకు తెలుసు. ఈ ప్రస్తుతం దేవుని దయ వలన మేము కొద్దిగా ఆర్థికంగా బాగుపడ్డాం. ఆ బాగుపడి సంపాదించిన దాంట్లోనే ఒక పది శాతం మన బీదోళ్లకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపడతాను. బోధన్ మండలంలో కొన్ని రోజులు చేశాను. తర్వాత ఎక్కువ అభివృద్ధి చేయాలంటే మనకు పుట్టిన గ్రామం చేయాలి, పుట్టిన మండలం చేయాలనే ఉద్దేశంతో నేను గత రెండు సంవత్సరాల నుంచి మా స్వగ్రామమైన జల్లాపల్లి ఫారం పక్క గ్రామంలో పోతంగల్ మండల్, కోటగిరి మండల్కి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాను.
సామాజిక సేవ చేయాలని మీకు ఎలా అనిపించింది? ఎప్పుడు అనిపించింది?
సార్, సామాజిక సేవలు చేయాలి అనే ఈ భావన మా నాన్న అమ్మ ఉన్నప్పుడే వచ్చింది. ఎందుకంటే మా పరిస్థితి చూసి మాకు ఎవరైనా సాయం చేస్తాడో, ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు, ఎవరు చేయించుకుంటారు అనే భావనలో మేము చూస్తుంటేమి. అప్పుడు మేము అనుకుంటాం, దేవుడు ఒకవేళ మనకు ఇస్తే ముందు పేదవాళ్లకు, పెళ్ళిళ్ళకు, మరి చచ్చిపోయిన వాళ్ళ అంత్యక్రియలకు, ఈ ముఖ్యమైన మళ్ళీ కళ్ళు కోల్పోయిన వాళ్ళ కళ్ళలకు, కళ్ళు ఆపరేషన్లకు, ఇలాంటి ముఖ్యమైన పనులకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాం సార్. ఈ సేవాక్రమం చేస్తున్నాం
మీకు సేవ చేయాలని ఎవరైనా ఎంకరేజ్ చేసేవారా, లేకుంటే మీ మనసుతోనే ఇంట్రెస్ట్తోనే చేస్తున్నారు?
సార్. సేవ చేయాలని నాకు ఎంకరేజ్ ఎవరు చేయలేదు. ఎందుకంటే చిన్నప్పుడు ఆలోచన, మేము పెద్దగా అయినాక కళలాగా మేము ఇవాళ నెరుస్తున్నాం. నాతో పాటు మా తమ్ముడు కూడా కొన్ని కార్యక్రమాలు పాల్గొంటాడు. అతను కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తాడు.
ఇవి మా కుటుంబం పర్సనల్ విషయం సార్.
ఎందుకంటే మీరు సేవ చేస్తున్నారంటే ఏదో ఆశించి, రాజకీయ పరంగా ఆశించి చేస్తున్నారా, ఏదో పదవి కోసం ఆశించి చేస్తున్నారా, మరి ఎలాంటి మీ ఉద్దేశం ఏంటి?
సార్, నేను ఆశించేది ఉంటే నేను ఎయిటీ త్రీ నుంచి రాజకీయాల్లో ఉన్నాను. పదవులకు ఎప్పుడు ఆశించలే. దేవుడు అదృష్టంలో ఉంటే పదవులు అవే నడుచుకుంటూ వస్తాయి. ఇప్పుడు నేను ప్రజల సేవా కార్యక్రమం చేస్తే మా మండల ప్రజలే కోరుతున్నారు, మీరు కనీసం ఎంపీపీకైనా ఎంపీటీసీకైనా దేనికైనా పోటీ చేస్తే పదవి తీసుకుంటే మా సేవలు ఎక్కువ చేస్తారని వాళ్ళు ఆశిస్తున్నారు సార్. కానీ ఇది మన చేతిలో ఉండదు, ఇది రిజర్వేషన్స్ ఉంటుంది, దాని తర్వాత అధిష్టానం ఉంటుంది. ఒకవేళ నాకు పదవి వచ్చినా రాకున్నా నా చిరుశ్వాస వరకు నేను ఈ సేవాకార్యం చేస్తూనే ఉంటాను సార్.
అక్కడ ప్రజలు ఏమంటారు అంటే హకీం వద్దకు వెళ్తే కంపల్సరీ సహకరిస్తాడు, మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అనుకుంటున్నారు. కానీ మీరు ఎంతవరకు ఈ న్యాయం సహకరిస్తారు?
ఇదైతే వాస్తవం సార్. నాకు కోరి నా దగ్గర వచ్చిన వాళ్ళకు, లేకుంటే నా ఎవరి ద్వారా వచ్చిన వాళ్ళకు నేను కాదని ఎవరికైనా వాళ్ళకు సాధ్యమైనంత వరకు నేను సేవ చేస్తున్నాను. వాళ్ళకు తిరిగి అయితే పంప
మీరు ఎంతవరకు చేస్తారు? మీరు ఎందుకంటే ఈరోజు పదివేలు ఇస్తారు, రేపు యాభై వేలు ఇస్తారు, ఎంతవరకు మీ?
సార్. వాళ్ళ అవసరం బట్టి పని ఉంటుంది. అంత్యక్రియల బడ్జెట్ వేరే ఉంటుంది, మళ్ళీ పెళ్ళిళ్ళకు ఇచ్చేది వేరే ఉంటుంది, కంటి ఆపరేషన్ వేరే ఉన్నాయి, మళ్ళీ గుడిలకు దానాలు, అన్నదానాలు, దీనికి వేరే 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 పద్ధతుల్లో మేము పెట్టుబడి పెడుతున్నాం సార్.
ఎందుకంటే మీరు మైనారిటీ, ఓన్లీ కేవలం మైనారిటీకే చేస్తారా, మీరు మెజారిటీకి కూడా చేసే అవకాశాలు ఉంది?
అవును సార్. సార్, కుల మత భేదం నా పుట్టుకతో లేదు సార్. మేము పుట్టి పెరిగినాం హిందూస్లోనే. తర్వాత నా చదువు విద్యాభ్యాసం కూడా మా హిందూతోనే అయింది. నేను ఎప్పుడు కులం మతం అనే తేడా లేకుండా నేను అన్ని మతాలకు సేవ చేస్తున్నాను సార్.
ఎందుకంటే వాళ్ళు హెల్ప్ తీసుకున్న వారు మీ ముందుకు కనిపిస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
సార్, హెల్ప్ తీసుకున్న వాళ్ళు నా ముందుకు కనబడితే నాకు చాలా సంతోషంగా ఇస్తుంది. వాళ్ళు హెల్ప్ తీసుకున్న వాళ్ళు కూడా నాకు చాలా మర్యాదగా కలుస్తారు. ఏదో ఒక పెద్ద మనిషిగా నాకు భావిస్తారు. కానీ నేను వాళ్ళ ముంగట అంత పెద్ద మనిషి ఏం కాదు సార్. వాళ్ళ దాంట్లో నేను ఒక లేబర్గా పెరిగిన మనిషిని కాబట్టి నాకు వాళ్ళు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది సార్.
మీకు అను మీకు అంటూ ఒక ముద్ర పడింది, దీని వెనుక రహస్యం ఏంటి?
సార్, ముద్ర అనేది భావన ప్రజల ద్వారా దేవుని ద్వారా పడుతుంది. దీని వెనుక రహస్యం అయితే ఏం లేదు.
మనం ముందుకు సాగాలి. సాగితే ఏదైనా ఉంటుంది. అధిష్టానం గుర్తించి ఏదైనా పదవి ఇస్తే నేను స్వీకరిస్తాను, లేకుంటే ప్రజలు ఏం కోరితే వాళ్ళ సేవతో ప్రజల్లోనే ఉంటారు.
మీ శాసనసభ్యుడు Pocharam Srinivas Reddy four five times గెలిచిండు, ఎలా సహకరిస్తాడు మీకు?
అవును సార్.
ఎందుకంటే ఆయన మీకు మైనార్టీ ఓటు బ్యాంకు ఆయనకు ఉంది కదా, మీకు ఎలాంటి సహకరిస్తారు?
సార్, పోచారం శ్రీనివాసరెడ్డి గారితో నాకు ఎనభై మూడు నుంచే చాలా పరిచయం. వాళ్ళు చాలా మంచి వ్యక్తి. వాళ్ళు కూడా మతభేదాలు లేకుండా అందరు గౌరవిస్తారు. మైనార్టీ ఓట్స్ దాదాపు వాళ్ళకి ఉంటాయి. మైనార్టీ వాళ్ళ అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి మా కాన్స్టిట్యూన్సీలో. ఒక విధంగా చూస్తే వాళ్ళ మానవ మానవ రూపంలో ఒక ఆదిశక్తిగా మా ఇక్కడ పెరుగుతున్నారు. వాళ్ళు ఒక శక్తి, ఆ శక్తి మన బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ పరిపాలిస్తుంది. కొన్ని కోట్లు ఫండ్లు తెచ్చి మా బా బాన్సువాడ కాన్స్టిట్యూన్సీకి అభివృద్ధి చేశారు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఏ పదవులు ఉన్నా వాళ్ళు మంత్రి పదవులు తీసుకున్నారు. కాబట్టి అందుకు ఈరోజు తెలంగాణలో రెండవ స్థానంలో మా బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ అభివృద్ధిలో ఉంటుంది. పక్క గ్రామం పక్క కాన్స్టిట్యూన్సీ చూస్తే బోధన్ కానీ జూకల్ కానీ చాలా వెనుకబడి ఉంది మా కాన్స్టిట్యూన్సీ కన్నా. అందుకే అభివృద్ధి చేసినందుకు మా పోచారం గారికి చాలా ధన్యవాదాలు.
ఈ పార్టీ మార్చిర్రు ఎందుకంటే వాళ్ళ కుమారుడు భాస్కర్ కానీ ఇంకో అతను కానీ అక్కడ హరాస్మెంట్ చాలా చేస్తున్నట. ఎందుకంటే వర్క్స్లో గవర్నమెంట్ వర్క్స్ కానీ అంత పర్సంటేజ్ ఇస్తేనే ఇక్కడ వర్క్ చేయాలి, లేకుంటే చేయొద్దని చెప్పి హరాస్మెంట్ చేస్తారట. మరి మీ ఆలోచన ఎలా ఉంది?
సార్, వాళ్ళ కొడుకులు హరాస్మెంట్ చేస్తున్నారు అంటే అది వాస్తవం కాదు సార్. ఎందుకంటే వాళ్ళు పర్సెంటేజ్ ఇస్తేనే పనులు చేయాలంటే అసలు కాంట్రాక్ట్స్ చేసేదే వాళ్ళు, అభివృద్ధి పనులన్నీ వాళ్ళే చేస్తారు. దాదాపు పెద్ద కాంట్రాక్ట్స్ వాళ్ళే చేస్తారు. మరి వాళ్ళు హరాస్మెంట్ వేరే వాళ్ళకి చేసే అవసరం కూడా వాళ్ళకి ఎందుకు వచ్చింది సార్? ఇది వాస్తవం కాదు సార్. ఇది
ఇసుక క్వారీ టోటల్ డైలీ ఐదు నుంచి పది లక్షలు వారికి ఇస్తేనే అక్కడికి వెళ్ళి ఇసుక క్వారీ పనికి నడుస్తుందట. మరి మీ ఉద్దేశం ఏంది?
సార్, బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో కొన్ని కోట్లలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి సార్. ఇసుక కాలేజెస్ ఒకవేళ వాళ్ళు పెట్టి ఆ ఇసుకని తోలకుంటే అభివృద్ధి పనులు ఎలా జరుగుతాయి చెప్పండి? అభివృద్ధి పనులు చేయాలంటే ఇసుక వాళ్ళు కాంట్రాక్ట్స్ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి అభివృద్ధి పనుల కొరకు ఇసుక తోలడం సాధ్యమే. మరి వాళ్ళే కాక పక్క గ్రామం నుంచి అంటే ఏదైతే నది ఒడ్డున గ్రామంలో ఉన్నాయో అక్కడి నుంచి కూడా చాలామంది గ్రామస్తులు సార్ ట్రాక్టర్ల మీద ఇసుక రవాణా చేస్తూనే ఉంటారు, వాళ్ళ వ్యాపారం కొద్ది వాళ్ళు అమ్ముకుంటున్నారు. కానీ ఒక్క విధంగా చూస్తే పోచారం తనువులకు కానీ పోచారం కానీ ఇది టార్గెట్ టార్గెట్ పెట్టడం వాస్తవం కాదు సార్. ఇది మంచి పని కూడా కాదు. ఎందుకంటే అభివృద్ధి చేసేటోళ్ళకి ఎవరు కూడా పేరు పెడతారు. వాళ్ళు వాళ్ళ కొడుకులు కూడా అభివృద్ధి చేస్తున్నారు. తండ్రికి సహాయం ఒక ఏ ఏ కొడుకు కూడా తండ్రి పెద్దగానే తండ్రికి సహాయంగా ఎదుగుతాడు కాబట్టి వాళ్ళు తండ్రికి సహాయంగా వాళ్ళు ప్రతి అభివృద్ధి పనుల్లో వాళ్ళు పాల్గొంటున్నారు. కాబట్టి వాళ్ళ పోచారం సారి కానీ వాళ్ళ తన్నులకు కానీ వాళ్ళు అభివృద్ధి పని చేస్తున్నందుకు వాళ్ళకు కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
ఎందుకంటే హకీం గారు, మధ్యంతర ఎన్నికలు వస్తాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఉంది పోచారం శ్రీనివాసరెడ్డి?
సార్, మధ్యంతర ఎన్నికలు రాని, సహజంగా ఫైవ్ ఇయర్స్గా ఎలక్షన్స్ కానీ రాని పోచారంకి బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో ఎదురు లేదు. ఎందుకంటే పోచారం తన్నులు అట్లా చేస్తుండ్రు, ఇట్లా చేస్తుండ్రు, అది చేస్తుండ్రు, ఇది చేస్తుండ్రు అని చెప్పుకుంటూ తిరుగుతారు. కానీ పోచారం ఇది తప్పు చేస్తుందని చెప్పే నాదుడు ఎవరు లేడు. కాబట్టి పోచారం అభిమానులు చాలామంది ఉన్నారు కాబట్టి తప్పక వాళ్ళే గెలుస్తారు.
హకీం గారు, ఆయనకు భయపడి చెప్పకపోవచ్చు ఇప్పుడు ఆయన ముంగట.
కాదు సార్, భయపడే అవసరం కూడా లేదు కదా, అంత భయపడే అవసరం లేదు, ముంగడ చెప్పే అవసరం లేదు. కానీ కళ్ళారా చూస్తున్నారు కదా బోధన్ బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ ఎలా అభివృద్ధి చెందింది. ఒకవేళ మానవతంగా మనం చూస్తే అభివృద్ధి చేసేటోళ్ళు ఎక్కడైనా గెలుస్తాడు సార్. ఎందుకంటే పక్క బాన్సువాడ పక్క మీరు బోధన తీసుకోండి, జూకలు తీసుకోండి, ఎల్లారెడ్డి తీసుకోండి, నడిచేందుకు రోడ్డు వాళ్ళకు పల్లెల్లో పోతే రోడ్లు సరిగా లేవు. కానీ ఇక్కడ గల్లీ గల్లీకి రోడ్లు ఉన్నాయి సార్ మన దగ్గర.
అలాగే ముందు ముందు ఎలాంటి బీదలకు ఎలాంటి సహకారం చేయబోతున్నారు?
సార్? స్థానిక ఎన్నికలైన తర్వాత మేము అభివృద్ధి పనులపై వైపు శ్రద్ధ వహిస్తాం. అప్పుడు ఎమ్మెల్యే గారితో కలుస్తాం, వాళ్ళ తన్నులతో కలుస్తాం. మా గ్రామ అభివృద్ధి కొరకు కంపల్సరీ గ్రామ బీద, ఎందుకంటే నేను మండల స్థాయిలో తిరుగుతున్నాను కాబట్టి ఒక దగ్గర చూస్తే చాలా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. కొన్ని లోకల్ లీడర్స్ తన ఇష్టం వచ్చినట్టు చేసి పోచారంకు బదనాం చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితి స్థానికులు వెళ్ళినాక అన్ని లోకల్ లీడర్స్ ఎవరెవరు చేస్తున్నారు అవి అందరు బయటపడతారు. ఈ బయటపడినప్పుడు మంచి లీడర్స్ రావచ్చు, మంచి నాయకులు ఈసారి ప్రజలు ఎన్నుకోవచ్చు. అప్పుడు సాధ్యమైనంత వరకు గ్రామాలు ఇంకా అభివృద్ధి చెందుతాయని భావిస్తున్నాను సార్.
మీరు ఎంతవరకు సహా సాయం అందిస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఓన్లీ మీ మండల వరకే చేస్తారా, కాన్స్టిట్యున్సీ వరకు అవి చేస్తారా, జిల్లా వరకు చేస్తారా?
సార్, ప్రస్తుతానికైతే నేను మండల లెవెల్లో చేస్తున్నాను. కాన్స్టిట్యూన్సీలో కూడా కొంతమంది నాయకులు నాకు రమ్మని పిలుస్తున్నారు. ఒకవేళ అవసరం ఉంటే నేను కాన్స్టిట్యూన్సీ లెవెల్లో కూడా తిరుగుతున్నాను సార్.
మీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏం చెప్పబోతారు ముందు ముందు?
సార్, కానిస్టేబుల్ ప్రజలకు నేను ఒక్కటే భావిస్తున్నాను, ఎలక్షన్స్ ఎప్పుడు రాని రాకపోని స్థానిక ఎలక్షన్స్ అయితే వస్తాయి ఎన్నికలు. మంచి నాయకుల్ని ఎంచుకోండి, మనకు సేవ చేసే నాయకులు ఎంచుకోండి, మీకు బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకు దూరం ఉంచండి. మనతో పాటు మనపై అధిష్టాన నాయకుల పేరు వచ్చేటట్టు చూడండి. మనం బ్లాక్మెయిల్ చేస్తూ మనం తప్పుడు పని చేస్తూ పై స్థాయి నాయకులకు బదలాం చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఈసారి ప్రజలకు మళ్ళీ అవకాశం వస్తుంది. స్థానిక ఎన్నికల్లో మంచి పని చేసే నాయకునికి ఎన్నుకుంటారని నేను ప్రజలకు కోరుతున్నాను. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా టీవీ ఛానల్ వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you Hakeem గారు. హకీం గారు చెప్తూ, నేను బీద పరిస్థితి నుంచే, బీద కుటుంబం నుంచే ఉన్నాను. ఆ బీద చూడలేక ఇతర బీదలకు సహకరిస్తున్నాను. ఇప్పుడు పది పది పర్సెంట్ ఇంది గతంలో నేను ఇంకా డెవలప్ అయితే పది కాదు యాభై పర్సెంట్ కూడా బీద ప్రజలకు ఇస్తానని చెప్పి అంటున్నారు. నేను ఎలాంటి పదవులకు ఆశించకుండా ఏ పార్టీకి మతాలకు అతీతంగా నేను అభివృద్ధి చేస్తానని చెప్పి అంటున్నారు. Thank you, ధన్యవాదాలు.
Thank you.